My channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగులకి పెన్షన్లకి సంబంధించి ఐఆర్కు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ జరిగిందండి. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఐఆర్ ప్రకటిస్తామని మేనిఫెస్టోలో అయితే ఈ విధంగా చెప్పడం అయితే జరిగిందండి. ప్రభుత్వం ఆ దిశగానే అడుగులైతే వేస్తుంది. మొత్తానికైతే ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు అదేవిధంగా సిఎస్ గారు అయితే నిన్న సాయంత్రం అయితే భేటీ అయ్యారండి. ఈ సమావేశంలో చాలా విషయాల గురించి అయితే చర్చించడం జరిగింది. ముఖ్యంగా ఐఆర్కు సంబంధించి, పెండింగ్ బకాయిలకు సంబంధించి, పిఆర్సీకి సంబంధించి కొన్ని విషయాలను అయితే చర్చించడం జరిగింది. ఈ చర్చల్లో భాగంగానే ప్రభుత్వం అన్ని బకాయిలను కూడా విడతల వారీగా విడుదల చేసేందుకు అటు డిఏ, పిఆర్సీ, మిగిలిన పెండింగ్ బిల్లులన్నీ కూడా విడుదల చేసేందుకు సిద్ధంగా ఉందని, వాటికి సంబంధించి షెడ్యూల్ని కూడా త్వరలోనే రూపొందించిన ఉత్తర్వులు విడుదల చేస్తామని ప్రభుత్వం అయితే స్పష్టం చేసిందండి. అదేవిధంగా పిఆర్సీ కమిటీని కూడా త్వరలోనే నియమిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఐఆర్కు సంబంధించి ప్రభుత్వం అయితే 5 నుంచి 8% లోపు మాత్రమే ఐఆర్ ప్రకటన ఉంటుంది అని సిఎస్ గారు అయితే స్పష్టంగా ఉద్యోగ సంఘాలతో చెప్పడం జరిగిందండి. అయితే ఈరోజు ఉద్యోగులకి పెన్షన్లకి సంబంధించి కొన్ని పెండింగ్ బిల్లులు కూడా 6,200 కోట్లు విడుదల చేస్తున్నట్లు నిన్న చర్చల్లో భాగంగానే ఈ విషయాన్ని కూడా చెప్పడం అయితే జరిగింది. ఇక ఐఆర్కు సంబంధించి 5 నుంచి 8% ప్రకటించే అవకాశాలు అయితే ఉన్నాయండి. మొత్తానికైతే ఈసారి ఖచ్చితంగా ఐఆర్ అయితే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి 8% అయితే ఉండబోతున్నట్టు సమాచారం అయితే రావటం జరిగింది. అయితే 8%కి ఏ బేసిక్ వారికి ఎంత ఐఆర్ వస్తుందనే ఈ విధంగా లిస్ట్ అయితే రావటం జరిగిందండి. టేబుల్ అయితే వాటికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో అయితే తెలుసుకుందాం. 19,000 బేసిక్ వచ్చే వారికి 1,520 రూపాయలు అయితే రావటం జరుగుతుంది. 22,000 బేసిక్ వచ్చే వారికి 1,760 రూపాయలు అయితే రావటం జరుగుతుంది. ఈ విధంగా 29,000 వచ్చే వారికి 2,320 రూపాయలు అయితే రావటం జరుగుతుందండి. ఈ విధంగా మన బేసిక్ని బట్టి మన ఐఆర్ అయితే రావటం జరుగుతుంది. చాలా తక్కువ, అంటే మామూలుగా ఐఆర్ వచ్చేసి ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లు 30% తగ్గకుండా ఐఆర్ అయితే ఎక్స్పెక్ట్ చేసి ఉన్నారండి. కానీ ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితుల్లో ఏపీ ప్రభుత్వం 5 నుంచి 8% మాత్రమే ఇవ్వటానికి సుముఖంగా అయితే ఉంది. మొత్తానికైతే ఉద్యోగులు ఆశించిన రీతిలో ఈ ఐఆర్ అయితే లేదనే చెప్పవచ్చు. ఎందుకంటే మునపటి ప్రభుత్వం కూడా ఐఆర్ ఎక్కువ ఇచ్చి పిఆర్సీ తక్కువ ఇచ్చిన నేపథ్యంలో ఈసారి ఐఆర్ తక్కువ ఇచ్చి ఫిట్మెంట్ అనేది ఎక్కువ ఇస్తుంది అని చెప్పి ఉద్యోగులు అయితే ఒకంత ఆనందాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ 12వ పిఆర్సీలో అయితే ఐఆర్ వచ్చేసి 8% అయితే ఉండబోతుందండి. ఈ 8%తో మనకి 1,70,000 కనుక వచ్చినట్లయితే, 1,07,000 కనుక వచ్చినట్లయితే 8,560 రూపాయలు అయితే ఐఆర్కి సంబంధించి రావచ్చు. అయితే దీనికి సంబంధించి జీవో ఎప్పుడు విడుదలవుతుందని చాలామంది మనకి నిన్న వీడియో పెట్టింటే కామెంట్ రూపంలో తెలియజేయడం అయితే జరిగిందండి. అయితే ఐఆర్కి సంబంధించిన జీవో వచ్చేసి ప్రభుత్వం ఈ నెలాఖరులో కానీ ఏప్రిల్ మొదటి వారంలో కానీ విడుదలైతే చేయడం జరుగుతుందని నిన్న సమావేశంలో చర్చించడం అయితే జరిగిందండి. త్వరలోనే దీనికి సంబంధించి ఐఆర్కు సంబంధించిన జీవో అయితే విడుదల కానుంది. ఇన్ని రోజులకి ఐఆర్కు సంబంధించిన అప్డేట్ రావడంతో ఉద్యోగులు ఒకంత ఆనందాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.